మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ఒకప్పుడు చదువుకుంటే పోయేదట మతి, మరి ఇప్పుడు చదువుకుంటే పోతుందట ఉన్న ఆస్తి. అలా ఉంది మన విద్యా వ్యవస్థ. schools రీఓపెన్ అవుతున్నాయి. అటువంటి సందర్భంలో ఈ స్కూల్ కి పిల్లలతో సహా పేరెంట్స్ కూడా క్యూ కడుతున్నారు. మరి ఆ స్కూల్ కి అంత క్రేజ్ ఎందుకు? ఏదో కార్పొరేట్ స్కూల్ అనుకుంటున్నారా? కాదు, సిద్దిపేటలో ఉన్న జెడ్పీ ఉన్నత పాఠశాల ఇంద్రానగర్ లో ఈ స్కూల్ కున్న క్రేజే వేరు. మరి అవన్నీ విశేషాలు కూడా ఇప్పుడు లోపలికెళ్ళి ఉపాధ్యాయులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనకు ఇక్కడ తెలుగు భాషోపాధ్యాయురాలు మేడం ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా. గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను మేడం. అయితే ఈ రోజులలో ఏమైందంటే పిల్లలందరూ కూడా ఆంగ్లం పట్ల మోజుతోని తెలుగును కొంత నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. దానివల్ల అసలు మన మాతృభాష అనేది కొ- మరుగున పడిపోతుందా అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇంట్లో కూడా పిల్లలన్నీ కూడా ఆ ఇంగ్లీష్ పదాలే ఉపయోగించడం అట్లా చేస్తున్నారు. అయితే నేను అయితే పిల్లలకు తెలుగు క్లాసులో అయితే ఎవ్వరు కూడా ఇంగ్లీష్ మాట్లాడదు, తెలుగు పీరియడ్లో తెలుగే మాట్లాడాలి, తెలుగు పదాలే మాట్లాడాలి. మనం రోజు వాడే వాడుక భాష కూడా ఇంట్లో కూడా సాధ్యమైనంత వరకు ఎన్ని భాషలు నేర్చుకున్నా కూడా మనం తెలుగే మాట్లాడడానికి ప్రయత్నించాలని పిల్లలందరికీ కూడా చెప్తూ ఉంటాను. పిల్లల్ని ఆకర్షించడానికి నేను ఎక్కువగా పిల్లలతో చిన్న చిన్న కథలు రాయించడం, తర్వాత పద్యాలు చెప్పించడం, నేను కూడా పద్యాలు రాగయుక్తంగా భావయుక్తంగా చదవడం వల్ల వాళ్ళకు ఆ- వాళ్ళు ఆకట్టుకునేటట్టుగా ఉండడం అట్లా నేను ఎక్కువగా చేస్తుంటాను మేడం. అయితే పిల్లలంతా చిన్న కవితలు రాయించడం, ప్రాస పదాలు అట్లాంటి ఆ, వాళ్ళకు అంటే సిక్స్త్ క్లాస్ అయినప్పటికీ sixth seventh eighth ninth tenth అయినప్పటికీ కూడా వాళ్ళకు ఆ, తెలుగు బాగా ఇంట్రెస్ట్ కలిగే విధంగా ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు మనతో పాటు గణిత ఉపాధ్యాయురాలు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే మేడం.
ఆ, నమస్కారం అండి. నా పేరు మంజుల. నేను మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తున్నా ఇక్కడ గత ఆరు నెలల నుండి. మొన్న ట్రాన్స్ఫర్లో వచ్చిన ఇక్కడికి నేను కొత్తగా. ఇక్కడ ఈ పాఠశాలలో పదవ తరగతి లాస్ట్ ఇయర్ పదవ తరగతి విద్యార్థులు రెండు వందల ముప్పై మంది విద్యార్థులు ఉన్నారు. నలుగురము మ్యాథ్స్ టీచర్లు ఉన్నాము. ఆ, వారికి ఆ, ఈ సబ్జెక్టుతో పాటు ఆ, ఈ మ్యాథ్స్ గవర్నమెంట్ ఇచ్చిన బుక్తో పాటు అభ్యాస దీపిక plus L M R last minute revision అనే బుక్ ఫాలో అయినాం మేము. ఆ, చాలా మంది పిల్లలు సెవెంటీ ఎయిట్ విద్యార్థులకి టెన్ జీపీఏ రావడం జరిగింది మ్యాథ్స్లో. తర్వాత లాస్ట్ త్రీ మంత్స్ చాలా హార్డ్ వర్క్ చేశాము. ఇక పిల్లలు కూడా చాలా కోఆపరేట్ చేసిండ్రు. ఎయిట్ వరకు వేరే ఎక్కడ నుండి చాలా దూరం నుండి ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల నుండి వచ్చిన విద్యార్థులు కూడా ఎయిట్ వరకు ఇక్కడ ఎయిట్ వరకు చదువుకున్నారు. పొద్దున ఎయిట్ నుంచి సాయంత్రం ఎయిట్ వరకు. తర్వాత వాళ్ళకి ఆ, హరీష్ రావు గారి సౌజన్యంతోని ఆ, ముందే గవర్నమెంట్ పర్పస్లో వాళ్ళకి స్నాక్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి. అట్లా ఆ పిల్లలు చాలా ముందు ఉండి బాగా కష్టపడి చదువుకుని మంచి పాఠశాలకు మంచి పేరు తీసుకురావడం జరిగింది.
ఈ స్కూల్లో పదో తరగతి పూర్తి చేసుకుని నైన్ పాయింట్ త్రీ సాధించినటువంటి విద్యార్థి ఇంకా తన పేరెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పాపకి నైన్ పాయింట్ త్రీ వచ్చింది కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అంటే ఇక్కడ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉండే?
చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి. స్కూల్ మంచిది. సార్ వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు పిల్లల్ని. టెన్త్ క్లాస్ ఇలా కంప్లీట్ అవ్వడం మాకే మా ప్రైవేట్ స్కూల్ కంటే ఇక్కడనే మంచిగా అనిపించింది. ఇంకో పాప కూడా ఇదే స్కూల్లో ఉంది, బాగుంటది.
ఈ స్కూల్లోనే చదువుతున్నటువంటి విద్యార్థి కూడా ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. తనని అడిగి తెలుసుకుందాం. నువ్వు ఇక్కడ ఏ క్లాస్ చదువుతున్నావు అమ్మా?
నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను.
ఇక్కడ ఫెసిలిటీస్ కానీ ఎట్సెట్రా అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది?
బాగుంటుంది. ఇంకా మాకు నేర్చుకోనికి చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా మేము నైన్త్లో ఇఫ్లు యూనివర్సిటీకి పోయి వచ్చినాం హైదరాబాద్లో. ఇంకా టీచర్స్ అందరూ బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏదైనా అడిగితే కూడా. ఇంకా డౌట్స్ ఉంటే కూడా చెప్తారు. ఇంకా సమ్మర్ క్యాంప్లో ఇప్పుడు నేను నేర్చుకున్నది ఏంటంటే English, maths, physical science. And ఇప్పుడు నేను ప్రజెంట్ చేసేది సింపుల్ ప్రజెంట్ టెన్స్. సో అది నేను ఇంగ్లీష్లో నేర్చుకున్నాను. ఇంకా సార్ వాళ్ళు ఏదైనా అడిగితే కూడా ఏం సీరియస్ కాకుండా చెప్తారు, కూల్గా అర్థమయ్యేటట్టు. ఎన్నిసార్లు అడిగినా కూడా మనం నేర్చుకోవాలన్న తపన ఉంటుంది.
ప్రజెంట్ అయితే మనము ఈ పాఠశాలకు సంబంధించినటువంటి ప్రధానోపాధ్యాయులు రాజప్రభాకర్ రెడ్డి గారితో ఉన్నాం. సార్ని కూడా అడిగి స్కూల్ కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
స్కూల్ కి బయట చూస్తున్నట్టయితే పేరెంట్స్ క్యూ కడుతున్నారు. ఎందుకు ఇంత క్రేజ్ సార్ పాఠశాలకి?
ఇందిరానగర్ పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా ప్రజల్లో అంటే మా మీద అందరు తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఉంచిన గౌరవానికి చాలా గర్వపడుతున్నా, సంతోషపడుతున్నాం యాజ్ ఎ హెడ్ మాస్టర్గా. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వ పాఠశాలలో చేరడానికే విముఖత చూపిస్తున్న తరుణంలో, అన్ని ప్రభుత్వ పాఠశాలలో స్ట్రెంత్లు సంఖ్య రోజు రోజుకి పడిపోతున్న తరుణంలో ఇందిరానగర్ పాఠశాలకు వెల్లువెత్తుతున్న అడ్మిషన్లు అడ్మిషన్లను ఎలా నిరాకరించాలనో కూడా మాకు అర్థం కాక తలలు పట్టుకుంటున్నాం మేము. దాదాపు ఐదు వందల ఈ రోజు వరకు అసలు మేము అడ్మిషన్స్ బడిబాట కన్నా ముందే ఒక్కరోజు జూన్ మొదటి రోజే రమ్మని క్యాజువల్గా చెప్తేనే రెండు వందల యాభై మంది అప్లికేషన్లు ఒకే రోజు వచ్చినాయి. చరిత్ర ఆ రోజు రెండు వందల యాభై మంది మాకు సరిపోయింది. ఆ రోజే మేము అడ్మిషన్ క్లోజ్ అని వేయాలి, కానీ ప్రభుత్వ నియమాలను అనుసరించి వేయలేకపోయినాం. ఇప్పటికీ ఐదు వందల నలభై ఏడు అప్లికేషన్లు వచ్చినాయి ఇవాళ సోఫార్. సో ఇంత పెద్ద ఎత్తున ఆదరిస్తున్న ముందు తల్లిదండ్రులందరికీ మేము ఎట్లా చేసి వాళ్ళ వాళ్ళ విశ్వాసాన్ని నిలబెట్టాల్సిన అవసరం మా మీద, నా స్టాఫ్ అందరిపైన కూడా ఉంది. చాలా గర్వపడుతున్నాం. కారణం దీనికి ప్రత్యేకంగా మా బడిలో వస్తున్న అంటే మా పాఠశాలలో పాటిస్తున్న రకరకాల కార్యక్రమాల్ని, నిర్వహిస్తున్న రకరకాల కార్యక్రమాల వల్ల తల్లిదండ్రులు ఆకర్షిస్తున్న ఆకర్షించబడ్డారని నేను అనుకుంటున్నాం, నేను మా స్టాఫ్. గత సంవత్సరం మా పదవ తరగతి విద్యార్థులందరూ రెండు వందల ముప్పై ఒక్క మంది ఎస్ఎస్సి పరీక్షలకు అపియర్ అయ్యారు. అందుకు గాను రెండు వందల ఇరవై తొమ్మిది మంది, ఇద్దరు ఫెయిల్ అయ్యారు, రెండు ఒకరు పరీక్ష రాయలేదు, ఒకరు ఫెయిల్ అయినరు. రెండు వందల ఇరవై తొమ్మిది మంది పాస్ అయినరు. అక్కడ మనం బయట కూడా ఫ్లెక్సీలో ప్రదర్శించినాం. Ninety nine point two percent result. కేవలం నైంటీ నైన్ పాయింట్ టూ రిజల్టే కాకుండా క్వాలిటేటివ్గా తొమ్మిది పాయింట్ రెండు దాటిన విద్యార్థులు మా విద్య మా పదవ తరగతి విద్యార్థులు తొంభై ఏడు మంది, దాదాపు యాభై శాతం మంది విద్యార్థులు నైన్ పాయింట్ టూ క్రాస్ అయినారు. అట్లాగే టెన్ జీపీఏ వచ్చి రావడం, పదవ తరగతి విద్యార్థులకు దాదాపు ఇరవై మందికి ఉచిత విద్య వివిధ కార్పొరేట్ కళాశాలల్లో, అది శ్రీ చైతన్య, are SR Gayatri లాంటి తదితర టిఎస్ఆర్జేసీ అయితేనేమి, మేధ, శ్రీ మేధ, ఇట్లా రకరకాల స్కీమ్లలో ఉచిత విద్య కోసం ఇరవై మంది విద్యార్థులు. అది చాలా గర్వపడుతున్నాం మేము.
తో పాటు బయోసైన్స్ బోధించే ఉపాధ్యాయురాలు మనతో పాటు ఉన్నారు. మేడంతో మాట్లాడారు. నమస్తే మేడం.
నమస్తే అండి. నేను ఈ పాఠశాలకు గత అక్టోబర్ నెలలో వచ్చాను. ఈ పాఠశాలను నేను తీసుకోవడమే ఒక గర్వకారణంగా భావిస్తున్నాను. ఎందుకంటే గత ఆ, కొన్ని స- ఐదారు సంవత్సరాల నుంచి ఈ పాఠశాల గవర్నమెంట్ ప్ర- స్కూళ్ళలోనే తలమానికంగా వెలుగొందుతుంది. ఈ పాఠశాలలో విద్యార్థుల యొక్క క్రమశిక్షణ, తర్వాత అలవాట్లు ఇవన్నీ కూడా ఎంతో ప్రైవేట్ పాఠశాలల కంటే ఎక్కువగా డెవలప్ అయి విద్యార్థులు సమాజం లోపల ఎంతో మంచి వి- వ్యక్తులుగా తీర్చిదిద్దబడుతున్నారు. ఈ, ఇప్పుడు ఐఏ అది సాఫ్ట్వేర్ కంపెనీలు మిగతా వాళ్ళందరూ కూడా మంచి నైపుణ్యాన్ని చూ కావాలనుకుంటున్నారు. అదే ఉద్దేశంతో వాళ్ళని బేసిక్ గా అట్లాంటి లక్షణాలు మా స్టూడెంట్స్ లోపల పెంపొందించదలుచుకున్నాము. మంచి మేనర్స్ తో కూడా విద్యార్థులు సమాజంలో మంచి వ్యక్తులుగా ఉండాలి, మెలగాలి. వాళ్ళు ఎక్కడ చదువుకున్నారు అంటే మా పాఠశాల యొక్క పేరు ముందుకు రావాలన్న ఉద్దేశంతో మా పాఠశాలలో ప్రతిరోజు అన్ని schools నైన్ థర్టీకి స్టార్ట్ అయితే మా పాఠశాల మాత్రం ఎయిట్ థర్టీకే స్టార్ట్ అవుతుంది.
ఉపాధ్యాయులు మనతో పాటు ఉన్నారు, ఆయన్ని కూడా అడుగుదాం. సార్, మీరు ఇక్కడ ఏం టీచ్ చేస్తారు పిల్లలకి, ఏ సబ్జెక్ట్?
నా నా పేరు దశరథం. నేను ఇక్కడ తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేస్తున్నా. ఇక్కడ ఈ పాఠశాలలో మొత్తం కూడా సుమారు నలభై ఎనిమిది మంది ఉపాధ్యాయులు ఉంటారు, బోధన బోధనేతర సిబ్బంది. ఇందులో ఒక ప్రధానోపాధ్యాయులు, ఒక పీడీ గారు, ఇంగ్లీషు నలుగురు ఉంటారు, తెలుగు నలుగురు ఉంటారు, హిందీ నలుగురు ఉంటారు, మ్యాథ్స్ నలుగురు ఉంటారు, ఫిజికల్ సైన్స్ నలుగురు ఉంటారు, జీవశాస్త్రం నలుగురు ఉంటారు, సాంఘిక శాస్త్రం నలుగురు ఉంటారు. ఇట్లా ఇరవై ఏడు మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు, కంప్యూటర్ ఫ్యాకల్టీ, అట్లనే మనకు మోరల్ వాల్యూకి సంబంధించి రకరకాలుగా నలభై ఏడు మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఇక్కడ ఈ పాఠశాలలో పనిచేయడం జరుగుతుంది.
మా పిల్లల్ని ఇదే స్కూల్లో చేర్పించాలని పోటీ పడుతూ మరీ వస్తున్నారు పేరెంట్స్. అందులో భాగంగా ఇప్పుడు ఒక పేరెంట్ తో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
మీ టీ మీ పిల్లల్ని ఇక్కడికే ఎందుకు పంపించాలనుకుంటున్నారు?
ఆల్రెడీ మా పెద్ద బాబు ఇక్కడే స్టడీ చేస్తున్నాడు, ఇప్పుడు నైన్త్. ఇంకో చిన్న బాబును కూడా జాయిన్ చేద్దామని వచ్చినాం అన్నట్టుగా. అంటే సీట్స్ అడిగితే ఎల్లుండి ఇంటర్వ్యూ అది ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పారు. దాన్ని బట్టి సీట్స్ వస్తే జాయిన్ చేస్తామని చెప్పారు అన్నట్టుగా. ఇందులో అంతే స్టడీ బాగుంది, ఫెసిలిటీస్ బాగున్నాయి, మేనేజ్మెంట్ కూడా చాలా బాగుంది, అన్ని బాగున్నాయి అన్నట్టుగా. స్టడీ కూడా పిల్లలకు కూడా డిసిప్లిన్ గా ఉంట ఉంచుతారు అన్నట్టుగా బాగుంది.
ఇక్కడ అడ్మిషన్ తీసుకోవడానికి మరో పేరెంట్స్ కూడా వచ్చారు. ఆవిడతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
లోకలే.
మీ పాపని స్కూల్లో జాయిన్ చేయడానికి వచ్చారు కదా, అంటే మీరు ఇక్కడ స్కూల్ నచ్చి గానీ ఆ, ఇతరత్ర కారణాల వల్ల వచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
జాయిన్. స్కూల్ బాగా అనిపిస్తుంది. ఇందులో అడ్మిషన్ దొరికితే బాగుండు అనిపిస్తే అడ్మిషన్ కష్టం అని అంటున్నారు. కాకపోతే అడ్మిషన్ దొరకాలని కోరుకుంటున్నా. ఇలా దొరికితే బాగుంటదని ఆశిస్తున్నా నేను.
చిన్న, నువ్వు ఇక్కడ ఏం చదువుతున్నావు?
నేను ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నాను. అయితే ఇక్కడ మాకు సమ్మర్ క్యాంప్లో చెప్పిన దాన్ని బట్టి చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మేము ఫ్యూచర్ పాస్ట్లో నేర్చుకోకుండా ఇప్పుడు నేను నేర్చుకున్నాం. సిక్స్త్ సెవెంత్లో మాకు క్లాసెస్ కాలేదు కరోనా వల్ల. అయితే ఇప్పుడు మాకు మా సార్ చాలా హెల్ప్ చేసి మాకు ఈ క్లాసెస్ వల్ల ఆ పాస్ట్ గ్రామర్ అంతా ఇప్పుడు కవర్ చేసిండు అన్నట్టు. అది మాకు బాగా యూస్ఫుల్ అయింది.
చూసారు కదండి, ఇందిరానగర్ జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఉన్నటువంటి ఆ, పిల్లలు గాని పేరెంట్స్ గాని ఇక్కడికి పోటీ పడి వస్తున్నారు కదా. ఇప్పటిదాకా మనము టీచర్స్ అందరితో కూడా మాట్లాడాము. ఏ సబ్జెక్ట్ కూడా ఎందులో కూడా తక్కువ కాకుండా పిల్లలకి అన్ని సబ్జెక్ట్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ స్కిల్స్ నేర్పించడం గానీ మరి అలా చేస్తున్నారు కాబట్టి ఈ స్కూల్ కి ఇంత పోటీ పడి మరి వస్తున్నారు పేరెంట్స్. చూసారు కదండి, ఇందిరానగర్ స్కూల్ కి సంబంధించినటువంటి ఒక మంచి కథనాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. కెమెరామెన్ రమేష్ తో సంధ్య, సుమన్ టీవీ, సిద్దిపేట.